నెల్లూరు రూరల్ మండలం కనుపర్తిపాడులో భారీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు టీడీపీ అభ్యర్థులు. పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి భారీగా ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా హారతులిచ్చి వారిని గ్రామంలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా విపిఆర్ మాట్లాడుతూ తనకు కనుపర్తిపాడు అనేది సొంత ఇల్లు లాంటిదని, ఇలాంటి ఇంట్లోకి తాను నిరంతరం ఉంటానని, కన్వెన్షన్ హాల్ ఇక్కడే కట్టానని, తాను అభివృద్ధి చేసి చూపిస్తానని, ఈ ఊర్లో ప్రచారం చేయడం తనకు ఎంతో ఆనందంగా ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాక్కుంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు హాజరయ్యారు.
కనుపర్తిపాడు అంటే నా సొంత ఇల్లు లాగా మీ అందరికీ తెలుసో తెలీదో, చాలా మంది నా కన్వెన్షన్ సెంటర్ ఇప్పుడే శ్రీధర్ చెప్పినట్టు చాలా మంది నా కన్వెన్షన్ సెంటర్ లో దాదాపు 10-12 ఏళ్ల నుంచి చాలా మంది పనిచేస్తున్నారు. అట్లే చాలా మంది పిల్లలకి చదివిస్తున్నాము కనుపర్తిపాడు గ్రామం నుంచి. అట్లే ఇక్కడుండే ప్రజలతో కూడా ఒక్కటి చెప్పాలా, నాకు ఎప్పుడు కూడా కనుపర్తిపాడు నుంచి ఏ ఇబ్బంది కూడా లేదు మా కన్వెన్షన్ సెంటర్కి. లేదంటే దాదాపు పక్కన ఉన్న గ్రామాలే చాలా ఇబ్బందులు పడతాయి. ఇక్కడ చూస్తే మొదటి రోజు ఎప్పుడు స్టార్ట్ చేసామో ఇక్కడ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు కూడా ఇబ్బంది అనేది మీ గ్రామస్తులు కానీ ఎవ్వరు కూడా మాకు ఆ ఇబ్బందులే లేవు. చాలా సంతోషం. అది ఒక్కటి నేను చెప్పాలనుకున్నా, మీ శ్రీధరరావు 365 రోజులు మీ అందుబాటులో ఉండే వ్యక్తి. మీ అందరూ కూడా పొరపాటు చేసి నెలకి ఒక్కరోజు ఉండే వ్యక్తికి ఓటు వేయొద్దు. మీరు సైకిల్ గుర్తుకేసి శ్రీధర్ని గెలిపించే బాధ్యత మీ అందరిది. 365 రోజులు మీతోటే ఉండే వ్యక్తి, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇంకా తెలుగుదేశం మన చంద్రబాబు నాయుడు గారు చేసే కార్యక్రమం, మనం చేసే అభివృద్ధి ఇవన్నీ కూడా శ్రీధర్ మీకు చెప్పాడు. నేను ఒక్కటి చెప్పాలనుకున్నా, యువతకు మటుకు ఉపాధికి నేను ఎంపీగా గెలిపిస్తే మీరందరూ ఖచ్చితంగా పరిశ్రమలు ఈ పక్కన మన 20 కిలోమీటర్లో రాజుపాలెం దగ్గర ఇఫ్కో సెజ్ చాలా ల్యాండ్ ఉంది, ఇక్కడ 4-5 వేల ఎకరాలు ఉంది. అక్కడికి పరిశ్రమలు తెచ్చే బాధ్యత నాది, యువతకి ఉపాధి కల్పించే బాధ్యత కూడా నాది, నేను తీసుకుంటాను.
ఎందుకంటే ప్రత్యక్ష రాజకీయాలకి రావడం ఇదే మొదటిసారి. ప్రజలకి సేవ చేయాలనే వచ్చాను, వేరే కారణం ఏం లేదు. ఈ పార్టీ కూడా ప్రజల పార్టీ, తెలుగుదేశం ప్రజల పార్టీ. మీ అందరూ కలిసి చంద్రబాబు నాయుడు గెలిపించే బాధ్యత మీ అందరిది. అతన్ని కుర్చీలో కూర్చోబెట్టగలిగితే ముఖ్యమంత్రిగా అభివృద్ధి అనేది ఎక్కడికో పోద్ది. మనము ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్థులం. ఈ కూటమి బీజేపీ, జనసేన, తెలుగుదేశం, మనం ముగ్గురం కలిసి పోటీ చేస్తున్నాం. ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఢిల్లీలో ఖచ్చితంగా అదే వచ్చేది. మన పరిస్థితులు ఈరోజు ఆర్థిక పరిస్థితులు బాగలేవు. రాష్ట్రంలో ఆర్థికంగా చాలా బాధల్లో ఉన్నాం. రేపు మనం ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి మనం గెలిచేది ఖచ్చితం. ఇక్కడ మనకి ఆర్థికంగా చాలా సపోర్ట్ ఉంటుంది ఎన్డీఏది. ఢిల్లీ నుంచి మనకి ఆర్థిక సపోర్టు చాలా ఉంటది. దానివల్ల మనకి అభివృద్ధి కూడా మనం చేసుకోగలుగుతాము. గ్రామాలకు కానీ, ఇంక మంచినీటి సౌకర్యాలు కానీ, ఇంటింటికి కొలాయి ఆ స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఫండ్స్ ఇస్తుంది. ఇప్పుడు కూడా ఇచ్చింది, కానీ ఆ డబ్బు వేరే దీనికి వాడేశారు. ఇంటింటికి కొలాయిది ఖచ్చితంగా ఆ స్కీమ్ ఒకటి మనం తీసుకొస్తాం. నీళ్లకి, మంచి నీటికి ఎప్పుడు ఇబ్బంది లేకుండా అటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి పనులకి మనకి ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా గెలుస్తుంది. మనము గెలుస్తాం. మనకి అభివృద్ధికి ముందుకు పోయేదానికి చాలా ఫ్యూచర్ ఉంది మనందరికీ. మీ అందరు గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేసి మీ అందరికీ కోరుకునేది శ్రీధర్ని గెలిపించాలా, అట్టే నన్ను ఎంపీగా కూడా గెలిపించాలా అని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. ఇంకోటి కూడా ఇప్పుడే శ్రీధర్ కోరుకున్నట్టు ఈ 24వ డివిజన్ ని దత్తత తీసుకుంటా నేను. ఇంతకు ముందు నేను పల్లిపాడు తీసుకున్నా. ఈ రోజు ఇప్పుడు ఈ 24వ డివిజన్ ని దత్తత తీసుకుంటాను. మీ అందరికి కూడా నేను చేయగలిగింది శ్రీధరు నాకు చెప్పే దీన్ని బట్టి నేను ఖచ్చితంగా కూడా ఈ 24 డివిజన్ ని నేను దత్తత తీసుకొని ఏ వసతులు ఏది చేయాలన్న అభివృద్ధికి నేను కూడా ఖచ్చితంగా దాంట్లో భాగస్తుగా ఉండి.
జూన్ లో చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జూలైలో మాత్రం జూలై 1వ తారీఖు వాలంటీర్లు మీ ఇంటింటికి వచ్చి ఇచ్చే పెన్షన్ ఆ ఒక్క నెలకు మాత్రం 7,000 తల్లి, 7,000. ఎలాగంటే మా ఏప్రిల్లో చంద్రబాబు పథకం ప్రకటించాడు. ఏప్రిల్ నెల 1000, మే నెల 1000, జూన్ నెల 1000, ఈ 3,000 జూలై 4,000 కలిపి జూలై 1వ తారీఖున అవ్వతాతలకి వితంతులకి 7,000 రూపాయలు పెన్షన్ నేరుగా మీ ఇంటికి వాలంటీర్లు తెచ్చి అందిస్తారమ్మా. ఆగస్టు నుంచి మాత్రం మామూలమ్మ 4,000, ఆగస్టు నుంచి 4,000, ఒక్క జూలైలో మాత్రం ఈ 3 నెలల 3,000, ఆ 4 7,000 వస్తుంది తల్లి. ఇక మన బిడ్డలకు ఉద్యోగాలమ్మా. తమ్ముళ్ళు, 5 ఏళ్ల నుంచి ఉద్యోగాలు వచ్చాయమ్మా. ఎలా వస్తాయి ఉద్యోగాలమ్మా? ప్రభుత్వ ఉద్యోగాలు 100 ఉద్యోగాలు ఉంటే ఒక్కడి భర్తీ చేస్తున్నారు. ప్రైవేట్ ఫ్యాక్టరీలలో నెల నెల ట్రంకు పెట్టెల్లో లంచాలు కట్టలేక ఆంధ్రాకో దండం జగన్కో దండం స్వామి అని ఫ్యాక్టరీలు మూసేసి తెలంగాణకి, కర్ణాటకకి, తమిళనాడుకి పరుగో పరుగో పరారు మొత్తం. కానీ మీ అందరి ఆశీస్సులతో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే 5 ఏళ్లలో, వచ్చే 5 ఏళ్లలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో 20 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయని సవినయంగా మనవి చేస్తున్నాం తల్లి, సవినయంగా మనవి చేస్తున్నాం తమ్ముడు. ఏదైతే మూసేసిన ఫ్యాక్టరీలు తెరిపిస్తారో, డిఎస్సి మీద తొలి సంతకం పెడతారు, ప్రభుత్వ ఖాళీ ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తారు. కానీ ఆ ఉద్యోగం వచ్చిందాక ఆర్టీసీ ఛార్జీల మాదిరిగా, పెన్షన్ల మాదిరిగా గంటకో నెలకో రావు 20 లక్షల ఉద్యోగాలు. 6 నెలలకు కొంతమందికి వస్తాయి, సంవత్సరానికి కొంతమందికి వస్తాయి, 5 ఏళ్లకు మొత్తం అందరికి వస్తాయి. కానీ ఆ ఉద్యోగం వచ్చిందాక చదువుకున్న బిడ్డకి ఖర్చుల కోసం ఇంట్లో వాళ్ళు ఆధారపడకుండా నెల నెల నిరుద్యోగ జీతం కింద ఒక్కో బిడ్డకి ఆడా మగ తేడా లేకుండా నెల నెల 3,000 రూపాయలు నేరుగా బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తారు. ఆలోచన సాగించండి తల్లి. కరెంటు ఛార్జీలు పెరగవు, కరెంటు ఛార్జీలు పెరగవు. చంద్రన్న బీమా మళ్ళీ వస్తుంది. ఎస్సీ, బీసీలకి, ఎస్సీలకి, మైనార్టీలకి, ఎస్టీలకి, వ్యాపారాలకి లోన్లు వస్తాయి. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏకతాటి మీద రావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా? యువత దండిగా ఉన్నారు తమ్ముళ్ళు. ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందా? ఒక్క ఆంధ్రప్రదేశ్ తప్ప. తమిళనాడు మీరు రాజధాని ఏందని అడిగితే కాలు ఎగరేసి మద్రాస్ అంటాడు, కర్ణాటక వాడిని అడిగితే బెంగళూరు అంటాడు, తెలంగాణ వాడు హైదరాబాద్ అంటాడు. మనల్ని అడిగితే తమ్ముడు తలకాయ గీరుకుంటా రాజధాని, మా రాజధాని లాయర్లకేమో కర్నూలు, ఎమ్మెల్యేలకేమో అమరావతి, సచివాలయం విశాఖపట్నం. ఇది పరిస్థితి. కాబట్టి ఒక మంచి రాజధాని లేకుండా ఏ రాష్ట్ర అభివృద్ధి కాదు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్ గారు అధికారంలో లేని వేళ అసెంబ్లీలో అమరావతిని సమర్థించాడా లేదా యువత ఆలోచించండి. అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు ముక్కలు చేశారు. ఒక్క తల ఉంటే మనిషి తమ్ముడు, రెండు తలలు మూడు తలలు ఉంటే మనిషి ఎట్టవుతాడు? రాక్షసుడు అవుతాడు, వికృత శిశువు అన్న అవుతాడు. అలా అమ్మా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, మంచి రాజధాని కావాలంటే మీరంతా సైకిల్ గుర్తు కోటేయాలా, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయాలా. ఇకపోతే తల్లి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా మా 10 ఏళ్ల నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా, పిలిస్తే పలికే ఎమ్మెల్యేగా ఉన్నా, నా చేతిలో ఉంటే చేసా, లేకుంటే లేదు. కరోనా 2 ఏళ్ల కష్టకాలంలో చాలా మంది ఇళ్లలో దాంకో ఉంటే తమ్ముడు మీ మధ్యలోకి నేను వచ్చా, నా శక్తి కొద్దీ చేశా. ఈనాడు నేను 1,000 కోట్ల కోటీశ్వరుడితో ఎమ్మెల్యేగా పోటీ పడిపోతున్నానమ్మా. కానీ ఆయన ఎమ్మెల్యేగా ఉంటే నెలకు ఒక రోజు నెల్లూరులో ఉంటాడు, 29 రోజులు వ్యాపారాల కోసం ఇతర రాష్ట్రాల్లో ఉంటాడు. అదే మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే 24x7 నెల్లూరులో ఉంటాడు. ఒక్కటి ఆలోచించండి తమ్ముడు, ఒక్కటి ఆలోచన చేయండి అమ్మా, ఒక్కటి ఆలోచన చేయండి అమ్మా. చంటిగాడు లోకల్, మన పక్కింటోడు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లోకల్, మనోడు, గుర్తుంచుకోండి తల్లి. ఈ రోజమ్మా నాకు గాని నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలకు గాని ఓ నమ్మకం ఉంది. ఏమిటా నమ్మకం అంటే, ప్రజల ఆదరణ ఉంటే, ప్రజల అండ ఉంటే, డబ్బు కొండలైనా బంగారు కొండలైనా వజ్రాల కొండలైనా ప్రజల అండతో తలతో కొడితే పగిలిపోతాయి అన్న విశ్వాసం నాకు ఉంది తల్లి. అందుకే నేను గాని నా వెంట నడిచే నాయకులు గాని, ఆఖరికి నా భార్య నా ఇద్దరు కుమార్తెలు మిమ్మల్ని నమ్ముకున్నామమ్మా. నా భార్య నా ఇద్దరు కుమార్తెలు మీ ఇంటింటికి వచ్చారమ్మా. మీ ఇంటి ఆడబిడ్డల్లా కూర్చుని ఓటు అడిగారు తల్లి, సైకిల్ గుర్తుకేమని సాయం చేయమని చెప్పి నేను కోరుతూ ఉన్నాను తల్లి. నేను ఎమ్మెల్యేగా పిలిస్తే పలికి ఎమ్మెల్యేగా ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటానని. ఇకపోతే తల్లి, ఇదే కనపర్తిపాడు గ్రామంలో తమ్ముడు బైపాస్ లో టోల్ గేట్ 1కి 2 సార్లు పెట్టే ప్రయత్నం చేస్తే, 1కి 2 సార్లు టోల్ గేట్ పెట్టే ప్రయత్నం చేస్తే రాజీ లేని పోరాటం చేసి టోల్ గేట్ ని తరిమేస్తానని చెప్పని కూడా మీ అందరి ముందు కూడా సవినయంగా మనం చేసుకుంటాం తల్లి. అంతేకాదు తమ్ముడు, ఈ రోజు అక్కడ మనకి ఫ్లైఓవర్ రాబోతుంది. ఆ ఫ్లైఓవర్ వచ్చిన కారణం ఎవరో తెలుసా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి నేను సవినయంగా మనం చేస్తున్నాను తమ్ముడు. కాబట్టి ఈ గ్రామంలో